ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఈరోజుటి మన వీడియోలో సమస్యలతో సతమతమయ్యేవారు వారి కులదేవతకు ఏం సమర్పిస్తే సమస్యల నుంచి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. మానవులందరూ రుణ సమస్యలు, పేదరికం, వివాహ నిషేధాలు, నిరుద్యోగం, పిల్లలు లేకపోవడం మరియు శాంతి లేకపోవటం వంటి వివిధ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో సమస్యల నుండి విముక్తి పొందిన వ్యక్తులు ఎవ్వరూ లేరు. మీకు ఎలాంటి పరిష్కరించలేని సమస్యలు ఉన్న ఒక సాధారణ కర్మ చేయటం ద్వారా మీరు వాటిని పరిష్కరించవచ్చు. ఈ పూజ చేసిన కొన్ని రోజుల్లోనే మీరు దాన్ని ఫలితాలను చూస్తారు. ఒక కుటుంబానికి ప్రాథమిక దేవతగా పనిచేసే ఏకైక దేవుడు వారి వంశదేవత. భక్తి అంటే ఏమిటో తెలియక ముందే, అంటే చిన్న వయసులోనే వారు తమ పితృదేవత ఆలయాన్ని సందర్శించేవారు. తలలుకు గుండు చేయించుకోవడం, చెవులు కుట్టించుకోవడం అంటే ప్రత్యేక కార్యక్రమాలు అక్కడ జరిగి ఉండేవి. తమ కుల దేవతను సరైన పద్ధతిలో పూజించటం కొనసాగించే ఎవరైనా అన్ని గ్రహాలు మరియు దేవతల ఆశీస్సులను పొందటం ఖాయం. కుటుంబదేవతకు గొప్ప పూజ, ఆరాధన లేదా దానాలు చేయవలసిన అవసరం లేదు. కుటుంబ దేవత మార్గాన్ని మర్చిపోకుండా అనుసరిస్తే అన్ని రకాల ప్రయోజనాలు లభిస్తాయి. మీ కుటుంబ దేవత పురుషదేవత అయితే మీరు అమావాస్య రోజుల్లో ఆ కుటుంబదేవత ఆలయాన్ని సందర్శించాలి. అక్కడికి వెళ్లేటప్పుడు ఒక అరిటాకు మరియు తొమ్మిది కొబ్బరికాయలు తీసుకువెళ్లాలి. మనం తెచ్చుకున్న తొమ్మిది కొబ్బరికాయలను పగలకొట్టి అరిటాకులో పచ్చి బియ్యం నింపి విరిగిన కొబ్బరికాయలను ఉంచాలి. తరువాత అందులో శుభ్రమైన ఆవు నెయ్యి పోసి వత్తివేసి దీపం వెలిగించాలి. మీరు దీపం వెలిగించి మీ వంశదేవతను హృదయపూర్వకంగా స్మరించుకోవాలి. మీ సమస్యలను వారికి చెప్పాలి మరియు వారి సహాయం కోరాలి. ఆ తరువాత మీరు ఎవరికైనా లేదా ఏదైనా నిస్సహాయ జీవికి ఆహారాన్ని అందించాలి. మీ కుటుంబ దేవత స్త్రీ దేవత అయితే మీరు పౌర్ణమి రోజులలో వెళ్లి అదేవిధంగా తొమ్మిది కొబ్బరికాయలు పగల కొట్టి అరిటాకుపై ఉంచి దీపం వెలిగించి వాటిని పూజించాలి. అదేవిధంగా మీరు ఎప్పుడైనా ఒక ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆలయానికి అవసరమైన ముఖ్యమైన నూనె మరియు పొంగలికి సంబంధించిన చక్కెర, బెల్లం వంటివి కొనుగోలు చేస్తే అది చాలా ప్రత్యేకమైనది. మీరు కులుదేవత ఆలయానికి వెళ్లి ఇలా ఒకసారి ప్రార్థనలు చేస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని మీరు ఖచ్చితంగా అనుకుంటారు. పితృదేవత ఆలయానికి వెళ్లలేని వారు ఇంటి నుండే ఈ పూజను అదే విధంగా చేయవచ్చు. కానీ ఫలితాలు రావడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి వీలైనంత తరచుగా మీ పూర్వీకుల ఆలయాన్ని సందర్శించి పూజించడం ముఖ్యం. మీ పూర్వీకుల ఆలయ నేలపై అడుగుపెట్టడం ద్వారా మీరు తొమ్మిది గ్రహాలు మరియు ఇతర దేవతల ఆశీస్సులను పొందుతారు. మీరు మీ కుటుంబ దేవత కాకుండా వేరే ఏ దేవతనైనా అనేకసార్లు సందర్శించి పూజించిన దానివల్ల మీకు గొప్ప ప్రయోజనాలేమీ లభించవు. దీని అర్థం మీరు మొదట కులదేవత అనుగ్రహాన్ని కలిగి ఉంటేనే మీరు ఇతర దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. ఇలా మీ కుల దేవతను సందర్శించుకొని మీ కులదేవతకు ఇలాంటి పూజలు చేయడం వల్ల మీ కులదేవత అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమశ్శివాయని కామెంట్ చేయండి.